pachipulusu అంటే నచ్చిన వాళ్ళు దాదాపుగా ఉండరేమో, అంత బాగుంటుంది దీని రుచి. ఈ pachipulusu చేయటానికి చాలా తక్కువ టైం పడుతుంది, అలాగే సులభంగా కూడా ఉంటుంది. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు లేదా ఒకే రకమైన కూరలు తిని బోర్ కొట్టినప్పుడు ఈ విధంగా పచ్చిపులుసును చేయండి. రుచి తప్పకుండా ఇంట్లో అందరికీ నచ్చుతుంది. అయితే ఈ pachipulusu ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కో తీరులో చేస్తారు. మరి pachipulusu ఎలా చేయాలో చూద్దాం. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక గిన్నెలోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజులో చింతపండును తీసుకుని దీన్ని కడిగి నానబెట్టి పక్కన పెట్టుకోండి. పచ్చిపులుసులోకి చింతపండు కాస్త ఎక్కువగానే పడుతుందండి. మీరు తీసుకునే చింతపండు పులుపు కాస్త తక్కువగా ఉన్నట్లయితే చింతపండును ఇంకాస్త పెంచి వేసుకోండి. ఈ చింతపండు నానేలోపు స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని గిన్నెలోకి అర స్పూను నూనె వేసుకోండి. దీనిలోకి నూనె ఎక్కువ పట్టదండి, చాలా తక్కువ పడుతుంది. ఇలా నూనె కాస్త వేసుకుని ఇది కాస్త వేడెక్కిన తర్వాత దీనిలోకి ఒక ఐదు లేదా ఆరు ఎండుమిరపకాయలను చిన్న ముక్కలుగా చేసుకుని ఈ మిరపకాయలను దీనిలో వేసుకోండి. మిరపకాయలను ఇలా ముక్కలు చేసుకోవటం వలన త్వరగా వేగుతాయండి. ఈ మిరపకాయలతో పాటుగానే ఒక స్పూను జీలకర్ర, ఒక అర స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. ఈ రెండింటినీ కూడా వేసుకున్న తర్వాత ఈ మొత్తం కలిసేలాగా కలుపుకుంటూ సన్నని మంట మీద నిదానంగా వీటిని వేయించుకోవాలి. వీటిని మీరు పెద్ద మంట పైన వేయించుకుంటే త్వరగా మాడిపోతాయి, అందుకే సన్న మంట పైన వేయించుకోండి. మిరపకాయలు కొద్దిగా రంగు మారిన తర్వాత ఒక మూడు నుండి నాలుగు రెమ్మలు కరివేపాకును దీనిలోకి వేసుకోండి. ఈ కరివేపాకును కూడా దీంతో కలిపి వేయించుకోండి. మిరపకాయలు వేగి రంగు మారేంత వరకు దాంతోపాటు మనం వేసుకున్న కరివేపాకు కూడా బాగా వేగాలి. అంతవరకు కూడా ఇలాగే వీటిని వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ గిన్నెను పక్కన పెట్టుకోండి. దీనిలోకి కొద్దిగా గళ్ళుప్పు వేసుకోండి. ఈ మిరపకాయలు వేడిగా ఉన్నప్పుడే మనం రుబ్బుకోవాలి. ఇలా గళ్ళుప్పు కొద్దిగా వేసుకుని పప్పు గుత్తితో వీడియోలో చూపిస్తున్నట్లుగా కచ్చాబచ్చాగా రుబ్బుకోవాలి. అవసరమైతే దీనిలోకి కొద్దిగా నీళ్లు కూడా వేసుకోవచ్చు. మీరు ఇలా గిన్నెలో కాకుండా రోట్లో కాస్త కచ్చాబచ్చాగా దంచుకుని తీసుకోవచ్చు, లేదంటే మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. మిక్సీ జార్లో వేసుకుని తీసుకున్న దానికంటే కూడా రోట్లో రుబ్బుకుంటే ఇంకా రుచిగా ఉంటుంది. మీరు ఒకవేళ మిక్సీ జార్లో ఈ పౌడర్ చేసుకుంటున్నట్లయితే మరీ మెత్తగా అవ్వకుండా చూసుకోండి. దీనికి ఇలా మధ్య మధ్యలో కచ్చాబచ్చాగా తగులుతూ ఉంటేనే బాగుంటుంది. నేను ఇంట్లో చేసేటప్పుడు రోట్లో కానీ మిక్సీలో కానీ చేయనండి, ఇలా గిన్నెలోనే రుబ్బేస్తాను. ఇలా రుబ్బుకున్న తర్వాత దీనిలోకి ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాం కదా చింతపండు, ఈ చింతపండును బాగా పిసికి ఈ రసాన్ని దీనిలోకి వేసుకోండి. అలాగే మిగిలిన చింతపండులో ఇంకాస్త నీళ్లు వేసి ఆ రసాన్ని కూడా వేసుకోండి. ఇలా చింతపండులో ఉన్న పులుపంతా వచ్చేంత వరకు కూడా నీళ్లు వేసి కలిపి దీనిలోకి పోసుకుంటూ ఉండండి. చింతపండు రసం కానివ్వండి, లేదంటే నీళ్లు కానివ్వండి, ఏవైనా మొత్తం కలిపి మనం లీటర్ వరకు తీసుకుంటాము.
మనం తీసుకున్న ఈ క్వాంటిటీకి ఒక లీటర్ నీళ్ళైతే సరిపోతుంది. అలాగే ఉప్పు కూడా మీరు చూసి వేసుకోండి. మొదట్లో మనం రుబ్బుకునేటప్పుడు కాస్త వేసాం కదా, ఉప్పును మీ రుచికి తగినట్లుగా మీరు చూసుకుని వేసుకోండి. ఒకసారి దీన్ని మొత్తం కలిసేలాగా ఉప్పు వేసిన తర్వాత కలుపుకోండి. తర్వాత దీనిలోకి మనం ముందుగానే తురిమి పెట్టుకున్న బెల్లం తురుమును వేసుకోవాలి. ఈ బెల్లం తురుము వచ్చేసి రెండు నుండి మూడు స్పూన్ల వరకు ఉంటుందండి. ఇలా పచ్చి పులుసులోకి కొద్దిగా బెల్లం వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. తీయదనాన్ని కాస్త ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఈ బెల్లంను ఇంకాస్త పెంచి కూడా వేసుకోవచ్చు. ఒకవేళ తీయగా ఉంటే నచ్చదనుకుంటే ఈ బెల్లం అస్సలు లేకుండా కూడా ఈ పచ్చి పులుసును చేసుకోవచ్చు. ఇలా బెల్లం వేసుకుని మొత్తం కరిగేలా కలుపుకున్న తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయల తరుగును దీనిలోకి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు పచ్చి పులుసులోకి వేసుకునేటప్పుడు ఇలా ఒకసారి నలుపుకుంటూ వేయండి. దీనివలన మరీ ఉల్లిపాయ పెద్ద పెద్ద ముక్కలుగా లేకుండా ఉంటుంది, తినేటప్పుడు కూడా బాగుంటుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా వేసి మరొకసారి కలుపుకోండి. అంతేనండి, pachipulusu తయారైపోతుంది. మరి ఈ pachipulusu తయారీ విధానం మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.